Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మనకి దేవీ నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. ఆ దేవీ నవరాత్రుల సందర్భంగా మరొక రోజు మరొక అవతారంతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చానమాట. ఈరోజు వచ్చేసేటప్పటికి లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారండి. ఈరోజు ఈ అమ్మవారి గురించి మనకు తెలిసిన కొంచెం అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ తెలియజేయాలని అయితే అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కొంచెం తెలుసుకున్నారు అనుకోండి, ఎంతో కొంత బాగుండిద్ది కదా. అందుకని నాతో పాటు మీరు కూడా ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారి గురించి ఒక చిన్న కొంచెం కథ అనేది తెలుసుకుందాం మనం కూడా.
శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి చరిత్ర మరియు ప్రాముఖ్యత గురించి వివరాలు ఇక్కడ ఉన్నాయి. లలితా త్రిపుర సుందరీదేవి పరిచయం. లలితా త్రిపుర సుందరీదేవి హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన మరియు ముఖ్యమైన దేవతలలో ఒకరు. ఆమెను రాజరాజేశ్వరి, షోడశి, కామాక్షి అని కూడా పిలుస్తారు. ఆమె దశ మహావిద్యలలో ఒకరు మరియు ఆదిపరాశక్తి యొక్క సర్వోన్నత రూపంగా పరిగణించబడుతుంది. త్రిపుర సుందరి అంటే అర్థం. త్రిపుర అంటే మూడు లోకాలు లేదా మూడు పురాలు, స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు మరియు సుందరి అంటే అందమైన స్త్రీ. ముల్లోకాలలో లేదా మూడు స్థితులలో అత్యంత సౌందర్యవతి అయిన దేవత అని అర్థం. పురాణ కథనం. భండాసురవధ. పురాణాల ప్రకారం దేవి శక్తి యొక్క ఒక ముఖ్యమైన అవతారం లలితా త్రిపుర సుందరి. శివుడు తపస్సులో ఉన్నప్పుడు మన్మధుడు, కామదేవుడు శివుని తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నించాడు. శివుడు తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. ఆ భస్మం నుండి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించాడు. భండాసురుడు అపారమైన శక్తులను పొంది ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. దేవతల ప్రార్థన మేరకు లోక కళ్యాణం కోసం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతరించింది. లలితాదేవి భండాసురుడితో యుద్ధం చేసి అతనిని మరియు అతని సైన్యాన్ని సంహరించి లోకాలకు శాంతిని ప్రసాదించింది. ఈ ఘట్టం పురాణాలలో భండాసుర వధగా ప్రసిద్ధి చెందింది. భండాసుర వధ తరువాత దేవి అనుగ్రహంతో మన్మధుడి అసలు రూపం పునరుద్ధరించబడింది. ప్రాముఖ్యత. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత. శ్రీచక్రం విశ్వం యొక్క మూలం మరియు ఉనికిని సూచిస్తుంది. ఆమె విశ్వంలోని పంచభూతాలకు గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ప్రతీకగా భావిస్తారు. లలితాదేవిని పూజించడం వలన సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, ఈతి బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. లలితాదేవిని స్తుతిస్తూ చెప్పబడినదే ప్రసిద్ధి చెందిన లలితా సహస్రనామం. లలితా త్రిపుర సుందరీదేవిని ముఖ్యంగా దసరా నవరాత్రులలో కొన్ని ప్రాంతాలలో ఒక రోజు అలంకరణగా పూజిస్తారు. ఆమె సౌందర్యానికి, జ్ఞానానికి, శ్రేయస్సుకు చిహ్నం.
చూశారు కదండి, ఇదండి మనకు తెలిసిన కొంచెం లలితాదేవి అమ్మవారి గురించి కొంచెం కథ అనమాట. అది ఇలాగే మరికొన్ని వీడియోలతో మరలా మరికొత్త విషయాలతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పుడు దాకా please like, share and subscribe. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందనుకోండి మీరు కూడా కామెంట్ చేయండి ఈ వీడియో గురించి, లేదా మీకు ఏదన్నా వీడియోస్కి ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మనకి తెలుసుకుందాం.